Hello friends, Sankranthiki vasthunnam movie present box ఆఫీస్ని షేక్ చేస్తుంది. ప్రెజెంట్ ఆన్లైన్లోనే కాదు, ఆఫ్లైన్లో కూడా టికెట్స్ దొరకట్లేదు. టికెట్స్ దొరకని వాళ్ళకి Pushpa 2 reloaded version and Daaku Maharaj movies second ఆప్షన్స్గా నిలిచాయి. రీసెంట్గా ఈ మూవీకి కొన్ని థియేటర్స్ని యాడ్ చేశారు. అయినా కూడా థియేటర్లో కూర్చోవడానికి సీట్స్ దొరక్క ఎక్స్ట్రా చైర్స్ని యాడ్ చేస్తున్నారు. వెంకటేష్కి సరైన ఫ్యామిలీ మూవీస్ పడితే ఎలా ఉంటుందో ఈ మూవీ మరోసారి ప్రూవ్ చేసింది. జస్ట్ ఈ మూవీ 3 డేస్లోనే Telugu states, overseas, rest of ఇండియాలో కలిపి మ్యాక్సిమం అన్ని ఏరియాస్లో బ్రేక్ ఈవెన్ అయ్యి బ్లాక్ బస్టర్ వైపు పరుగులు తీస్తూ నిర్మాతలకి ప్రాఫిట్స్ని చూపిస్తుంది. అయితే కలెక్షన్స్ విషయానికి వస్తే డే 1 40 కోట్లు, 2 డేస్కి 70 కోట్లు, 3 డేస్కి 91 కోట్లతో కలిపి 4 డేస్కి గాను ఈ మూవీ 67 కోట్ల షేర్ని 110 కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేసింది. 42 కోట్ల వరల్డ్ వైడ్ బిజినెస్తో బరిలోకి దిగిన ఈ మూవీ ఇప్పటి వరకు 25 కోట్ల వరకు లాభాలను చూపించింది. అయితే ట్రేడ్ అంచనాల ప్రకారం 1 వీక్లోనే ఈ మూవీ 150 కోట్లను దాటే అవకాశం ఉంది. చూడాలి ఫ్యూచర్లో ఈ మూవీ ఇంకెన్ని రికార్డ్స్ని బ్రేక్ చేస్తుందో. సో గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.